పెట్టుకోవచ్చు. ఆప్షన్ ఇస్తే అక్కడ నుండి మొత్తం పడుతుంది. మన దగ్గర నుండి ఎక్కువ క్యాప్చర్ చేస్తా అన్నట్టు.
ఆహాహా. Okay okay okay.
మనం ఇంత దగ్గర ఉన్నా ఇప్పుడు వైల్డ్లోనే ఉంది, ఇప్పుడు ఇంత దగ్గర ఉన్నా కూడా మొత్తం పడుతుంది చూడు, అక్కడ వరకు పడుతుంది, ఇక్కడ వరకు పడుతుంది అట్లా. సో ఇది మనం ప్రజెంట్ అయితే నర్సాపూర్ ఫారెస్ట్లో ఉన్నాం, అంటే ఫారెస్ట్ లోపలికి వెళ్తున్నాం. సో మనకు ఈచ్ వన్ టికెట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్, అడల్ట్స్కి అయితే ఫిఫ్టీ రూపీస్, చిల్డ్రన్స్కి అయితేనేమో థర్టీ రూపీస్ ఉన్నట్టుంది. చిల్డ్రన్స్ థర్టీ రూపీస్ ప్లస్ ఏదైనా వీడియో కెమెరా అలాంటివి ఉంటే మాత్రం హండ్రెడ్ రూపీస్. ఇప్పుడు ప్రజెంట్ అయితే మేము హండ్రెడ్ రూపీస్ పెట్టి టికెట్ తీసుకున్నాం. సో టికెట్ తీసుకొని ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం. ఫారెస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మార్నింగ్ వస్తే ఇంకా ఎక్సలెంట్ ఉంటుంది వ్యూ అయితే. చలో ఒకసారి టికెట్ ప్రైజెస్ చూపిద్దాం. టికెట్ ప్రైజెస్ చుట్టూ కోతులు అయితే ఫుల్గా ఉన్నాయి. సో జనాలు కూడా బాగా వచ్చిండ్రు. పట్టుకోండి సార్ మళ్ళీ. సార్ ఫస్ట్ టైం వచ్చిళ్ళు, ఎట్లున్నది వాతావరణం ఎట్లున్నది మరి చూసి ఎట్లున్నది చెప్తే,
హ్మ్. చాలా బాగుంది సార్ ఇది.
అంటే మన స్టార్టింగ్ అంటే ఇది స్టార్టింగ్ మనం అంటే మనం ఇప్పుడు ఇట్లా ఎంటర్ అయినాం కదా, సో దిగిన తర్వాతనే మీకు బ్యూటిఫుల్ ఉంటుంది. యాక్చువల్లీ వర్షం పడ్డప్పుడు అయితే బాగుంటుంది అనుకుంటే ఇది కదా, వాటర్ ఇట్లా వెళ్తూ ఉంటే భలే ఉంటుంది వ్యూ అయితే.
ఆ! వాటర్ అయితే. హ్మ్.
సో చూడండి, వా ఇక్కడ ఫొటోస్ దిగడానికి అయితే సూపర్. ఇంకా ఇదంతా చెక్ అంటే దాన్ని ఏమంటారు సార్, చెక్ డ్యామ్లా.
హ్మ్.
మనం ఎంట్రింగ్లోనే అద్దర్స్ చాలా బాగుంది, కొంచెం కూల్గా ఉంది అని చెప్పాలంటే మాత్రం. మనం ఏంటంటే వీక్లీ వన్స్, మంత్లీ కనీసం వన్స్ ఇలాంటి ఏరియాలలోకి వస్తే మనకు బాగుంటుంది. మెయిన్గా హైదరాబాద్ సిటీలో ఉండే ఇలాంటి అవసరం, ఎందుకంటే అక్కడ కంప్లీట్ ఆక్సిజన్ లెవెల్స్ చాలా తక్కువ ఉంటాయి కాబట్టి ఇలా ఫారెస్ట్లోకి వస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఏంటంటే కొంచెం ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుంది, అంటే వాకింగ్ చేయాల్సి ఉంటుంది. వ్యూ పాయింట్ ఉంటుంది ఇక్కడ మనకి. సో వ్యూ పాయింట్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. అక్కడికి వెళ్ళి వ్యూ పాయింట్ నుండి మన ఫారెస్ట్ మొత్తం కనబడుతుంది అన్నట్టు.
ఓకే.
సో ఇది ఏంటంటే నర్సాపూర్ ఫారెస్ట్. ఇది నర్సాపూర్ ఫారెస్ట్ అని కొడితే ఎవరికైనా వస్తుంది. మాకు మేము వచ్చింది ఎక్కడ నుండి అంటే చింతల నుండి. చింతల నుండి కరెక్ట్గా థర్టీ టూ కిలోమీటర్స్ ఏమో చూపిస్తుంది. అంటే అదే యావరేజ్గా ఒక థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ వేసుకోండి. థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే చింతల నుండి, అంటే మీరు చూసుకోండి. ఇంకా చింతలు అంటే బాలనగర్ నుండి ఒక థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ వేసుకోండి. మెయిన్ బాలనగర్ పాయింట్ నుండి thirty five kilometres Narsapur forest. Straight ఒకటే రోడ్, ఇంకా మనకి ఇంకా కన్ఫ్యూజన్ కూడా ఏముండదు. మీరు మ్యాప్ పెట్టుకుంటే డైరెక్ట్ ఇక్కడికే వచ్చేస్తారు. రోడ్డు కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు ఎవరైనా హైదరాబాద్ నుండి కొంచెం ట్రెక్కింగ్ చేయాలి, ఫారెస్ట్ ఎన్విరాన్మెంట్ ఫారెస్ట్ కావాలనుకుంటే థిక్ ఫారెస్ట్, ఇది చాలా మంచి ఫారెస్ట్.
మనకు హైదరాబాద్ దగ్గరలో మంచి ఫారెస్ట్ అంటే ఇక ఇదే. ఇంకా కొంచెం దూరం వెళ్ళాలనుకుంటే మనం అనంతగిరి హిల్స్. ఒకవేళ ఇంకొక ఇప్పుడు ఇది ఎంత ఉంది హైదరాబాద్ నుండి యావరేజ్గా ఒక థర్టీ ఫైవ్ ఫార్టీ వస్తుంది. అదైతేనేమో ఒక ఎయిటీ కిలోమీటర్స్ సెవెంటీ ఎయిటీ వస్తుంది. అక్కడ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. బట్ బెస్ట్ చాయిస్ ఏంటంటే కొంచెం తొందరగా చిన్నపిల్లల్ని వేసుకుని కూడా రావచ్చు, ప్రాబ్లం ఏం లేదు. బట్ ఇక్కడ లోపలికి మాత్రం ఫుడ్ మాత్రం అలో చేయనియట్లేదు, ఎందుకంటే ఇక్కడ కోతులు బాగున్నాయి. సో కోతులు బాగున్నాయి కాబట్టి ఫుడ్ అలో చేయనివ్వట్లేదు. సో ఏదైనా ఉన్నా బయటనే తినేసి రావాలి లోపలికి. సో ఇది ఎంట్రన్స్లో ఇక మేము లోపలికి వెళ్తున్నాం. చలో, ఫస్ట్ అయితే మనకు ఇట్లా మ్యాప్ ఉంది, ఈ మ్యాప్ చూసుకోండి. ఇంకా ఈ మ్యాప్ని బట్టి ఒకసారి మెయిన్ గేట్ ఇక్కడ ఎంటర్ అయినాం కదా, ఇప్పుడు మనం లెఫ్ట్ సైడ్ నుండి వెళ్ళిపోవాలి.
ఓకే. ఓకే.
ఇప్పుడు మనం Left side ఇట్లా వెళ్ళిపోయి ఇట్లా ఇట్లా వెళ్ళి బైసన్ పాయింట్కి రావచ్చు.
Yes. Bison point నుంచి
లేదు అంటే మనం ఇంకా షార్ట్ కట్ ఏంటంటే ఇక్కడ నుండి sir way to watch tower అంటే డైరెక్ట్ వెళ్ళాలనుకోండి, వాచ్ టవర్కి డైరెక్ట్ ఇక మనకు ఇదంతా అవసరం లేదనుకుంటే వాచ్ టవర్కి డైరెక్ట్ ఇలా వెళ్ళిపోయి ఈ వాచ్ టవర్ ఉంటుంది, అంటే మనకు వ్యూ పాయింట్ అన్నట్టు.
yes.
వే టు కాటేజెస్ అంటే, ఆహా నేను చెప్పలే కాటేజెస్, ఇక్కడ కాటేజెస్ ఉంటాయి సార్.
ఎస్. లేదు. ఆ! ఆ!
ఇవి మనం చూసిన బయట చూసిన ఈ కాటేజెస్ నుండి మార్నింగ్ ఇట్లా ట్రెక్కింగ్ లాగా వస్తారు అనుకుంటా.
అవునవును. ఇట్లా వెళ్తారు ఏంది?
వాచ్ టవర్కు ఓ పని చేద్దాం, మనం డైరెక్ట్ వాచ్ టవర్కి వెళ్ళేసి వాచ్ టవర్కి వెళ్ళి ఇట్లా తిరిగి వద్దాం పదండి.
ఆ! వాచ్ టవర్‌కి దారి అంటారు. ఓకే.
మళ్ళీ కన్ఫ్యూజ్ అయితే మాత్రం కొంచెం లోపలికి వెళ్ళిపోతాం. ఇంకో ఇది మనకి ఇక్కడ ఇక్కడ యారో మార్క్ ఉంది, వెంటనే మనం ఎంట్రింగ్లోనే ఇంకో వాచ్ టవర్కు ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంది sir, half kilometre half kilometre travel చేయాలి వాచ్ టవర్కు ట్రెక్కింగ్ పద్దారు.
Okay.
ఇప్పుడు ఇది మనం ఇప్పుడు వెళ్ళాల్సింది ఇట్లే వాచ్ టవర్ ఉన్నది కదా, వాచ్ టవర్కి అయితే వెళ్తున్నాం. వాచ్ టవర్కి వెళ్ళేసి మళ్ళీ ఇట్లా తిరిగేసి మొత్తం ఫారెస్ట్ మొత్తం చూసుకుంటూ వచ్చేస్తాం.
ఓకే.
వావ్, స్మోకింగ్ నో స్మోకింగ్ అని రాసి పెట్టింది ఇక్కడ బోర్డు అయితే, కానీ ఎవరు వింటారు, వినరు కదా, మ్యాక్సిమం స్మోక్ చేస్తారు
అవును.
అంతే కదా మాస్టర్.
అవునవును. అవును.
సో ఫారెస్ట్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉన్నది. బయట మాత్రం చాలా ఎండగా ఉంది, బట్ ఇక్కడ మాత్రం చాలా చాలా కూల్గా ఉంది, మంచిగా ఉంది వెదర్ అయితే. సో మేము చిన్నప్పుడైతే ఇట్లాంటి ఫారెస్ట్ నార్మల్గా తిరిగేది సార్ నేను.
ఓకే. అవును.
మా సైడ్ మొత్తం ఫారెస్ట్లో ఉంటాయి.
హ్మ్.
చిన్నప్పుడు మనం ఏ సమ్మర్ వచ్చిందంటే తునికాకులు అని తెలుసు కదా మీకు, బీడీలు తయారు బీడీలు అంటే ఐడియా ఉందా?
అవును. బీడీలు తయారు చేస్తారు.
బీడీలు తయారు చేస్తారు కదా, ఆ ఆకు కొరకు వెళ్ళేది.
హుహు. ఓకే. ఓకే.
ఎర్లీ మార్నింగ్ నాలుగు ఐదు గంటలకే లేచి మా పేరెంట్స్ నేను, అంటే మా విలేజ్ మొత్తం వెళ్తారు అన్నట్టు అందరూ.
హ్మ్.
ఇక ఇక ఎర్లీ మార్నింగ్ ఫారెస్ట్లోకి వెళ్తే ఫైవ్ సిక్స్ టైంలో ఎట్లుంటుంది తెలుసా సార్, ఎంత పీస్ఫుల్గా ఉంటుంది అంటే ఫారెస్ట్, ఏహే అసలు అద్భుతంగా ఉంటుంది.
ఓకే. ఓకే. హ్మ్. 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 ఓకే.
ఎంత బాగా అంటే ఎన్ని టెన్షన్స్ ఉన్నా వెళ్ళిపోతాయి అంతే, ఇక అంత బాగుంటుంది.
హ్మ్.
సో జనరల్గా ట్రెక్కింగ్ నేను సింపుల్గానే ఈజీగానే చేస్తూ ఉంటా, ఇవన్నీ అలవాటు నాకు.
అవును. హ్మ్.
మరి మీకు అలవాటు ఉందా?
నేనైతే ఇప్పుడే ఫస్ట్ ఎక్స్‌పీరియన్స్ ఇది.
ఫస్ట్ ఏనా మాస్టర్?
ఆ!
ఓకే, ఏ నాకు అలవాటే చాలా.
ఓకే.
మామూలుగా ఈ గుట్టలు ఎక్కడ దిగడం వస్తాను, సింపుల్గా ఎక్కుతూ ఉంటా. కానీ నాకు బాగా ఇష్టం కూడా.
ఓకే, బాగుంది సార్, మంచిగా ఉంది.
మొత్తం మంచిగా కూల్గా ఉన్నది వెదర్ అయితే, మంచిగా హ్యాపీగా మంచిగా కొంచెం టైంపాస్ ఎంజాయ్ చేయడానికైతే ఫ్రెండ్స్తో నచ్చితే ఇంకా బాగుంటుంది. అందరు ఫ్రెండ్స్ ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ ఒక గ్రూప్గా వచ్చింది అనుకోండి, చాలా హ్యాపీగా ఉంటుంది. సో మనం ఎక్కే చూడండి కొంచెం స్లోప్ అంటే మనం ఇప్పుడు కంప్లీట్ మనం పైకి ఎక్కుతున్నాం.
అవును
సో గుట్ట పైకి ఎక్కుతున్నాం. ఇప్పుడు మనం బయట నుండి చూసినాం కదా సార్, Complete watch tower ఎంత హైట్లో ఉంది అంత హైట్కి ఎక్కుతున్నాం మనం.
అవును, watch tower.
హలో మనోజ్, లేదు నేను బయటకు వచ్చిన, నేను మళ్ళీ ఇంటి ఇంటికి పోయి అది చేస్తుంది. ఓకే. వావ్, కోతులు ఉన్నాయండి. చిన్నపిల్లలతో కూడా వచ్చింది చాలామంది, కొంచెం ఎంజాయ్ చేస్తున్నారు. వా, మీరు కూడా ట్రై చేస్తారా? అందుకే అందుకే అంత సింపుల్గా నువ్వు ఇట్లా పెట్టు, లేవాలి, జంప్.
అదంతా అది నాకది వంగిపోతుంది. వంగిపోతుందా?
బాగా వంగుతుందా?
ఇరగదు, వంగుతుంది కానీ ఇరగదంటారా?
నేను నేను జంప్ చేస్తాను, ఇట్లా పట్టుకోండి.
ఓకే,
ఓ
చిన్న ఓకే, మళ్ళీ ఒకసారి.
మీకు కనబడుతుంది ఇట్లా ఇట్లా పెట్టుకోండి. ఓకే, వావ్, ఏయ్ ఫోటో తీసిండు తమ్ముడు, thank you, nice photograph.
Okay, good.
Wow, కోతులున్నాయా? మరి ఎట్లా, మాకైతే భయం, నువ్వే రావాలి.
దా దా.
ఓకే, కట్టె పట్టుకోండిరా, స్టిక్ పెట్టుకోండిరా, స్టిక్ పట్టుకోండిరా, కోతులు వస్తాయి. Thank you, all the best, thank you. ఆ చిన్నోడు కోతులు ఉన్నాయని చెప్తున్నాడు, చిన్న అబ్బాయి. ఆ అబ్బాయికి ఆల్రెడీ వెళ్ళొచ్చినట్టుంది, కోతులు ఉన్నాయట మాకు చెప్తున్నాడు, జాగ్రత్తగా ఉండండి కోతులు ఉన్నాయి, ఆల్ the best అని చెప్తున్నాడు. మరి కోతులు ఉన్నాయని ఆల్ the best చెప్పిండా, జాగ్రత్త అని ఆల్ the best చెప్పిండా తెలియదు, కానీ మంచి షార్ప్ ఉన్నాడు అబ్బాయి అయితే. నాకు తెలిసి డైలీ వన్స్ ఒక్కసారి ఇట్లా ఎక్కి దిగితే బాడీలో ఉన్న కొవ్వు మొత్తం బాడీలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ మొత్తం పోతుంది అనుకుంటా కదా.
ఎస్, మంచి ఎక్సర్సైజ్ అవుతుంది.
మంచి ఎక్సర్సైజ్.
కానీ గ్రూప్గా వస్తే బెటర్, సింగిల్గా వస్తే మాత్రం కొంచెం ఇబ్బంది, ఎందుకంటే కొంచెం భయం భయంగానే ఉంటుంది.
అవును
ఏం లేదు కానీ కోతులు అవి ఉంటాయి కదా, నన్ను అడిగితే ఒక స్టిక్ పట్టుకుంటే బెటర్ ఏమో అనిపిస్తుంది నాకు.
అవును. ఎందుకు సార్ ఎందుకు?
ఒక కట్టె పట్టుకుందాం సార్, ఎందుకంటే కోతులు
మనకు ఏమున్నదైనా ఎత్తుకుపోవడానికి
ఏం లేవు,
ఈ కవర్ ఒకటి ఉంది.
కవర్ ఒకటే ఉంది కానీ కదా అదేం కాదు. ఫైనల్గా పైకి ఎక్కుతున్నాం. అక్కడ నుండి హాఫ్ కిలోమీటర్ ఉంది అంటే మన వాచ్ టవర్కి పై కంప్లీట్ పైకి వెళ్తున్నాం. ఇప్పుడు మేము గుట్ట పైకి వెళ్తున్నాం, అంటే ట్రెక్కింగ్ చేస్తున్నాం. సో నాకు తెలిసి హైదరాబాద్కి దగ్గరలో ఉంది కాబట్టి ఇది బెస్ట్ ప్లేస్. ఎవరైనా కొంచెం ట్రెక్కింగ్ అంటే కొంచెం ఫారెస్ట్లో వాకింగ్ చేయాలనే వాళ్ళకి బెస్ట్ ప్లేస్ అని చెప్పవచ్చు Narsapur forest, Narsapur urban park, Narsapur urban park అని. సో ఇప్పుడు మనం గుట్ట ఎక్కినాం ఒకటి, మళ్ళీ దిగుతున్నాం ఇక.
దిగి మళ్ళీ ఎక్కాలా?
దిగి మళ్ళీ ఎక్కాల అంతేగా.
అంతేనా?
వాచ్ టవర్ టాప్లో ఉన్నది,
మరి ఇదేంటి మళ్ళీ డౌన్ పోతుంది ఎందుకు?
మళ్ళీ అదే గుట్టలు ఎట్లుంటాయి సార్, ఇట్లా పైకి వెళ్ళి మళ్ళీ ఇట్లుంటాయి అన్నట్టు.
Okay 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 okay.
ఒక గుట్ట పైకి ఎక్కి దిగి మళ్ళీ పైకి ఎక్కి దిగి ఇట్లుంటాయి గుట్టలు ఎప్పుడైనా. కానీ ఇలా మనం కొత్త దారికి ఏదైనా వెళ్ళామనుకో మనం కొంచెం అప్పుడప్పుడు తప్పిపోవడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. మనం ఎటు వెళ్ళినా సేమ్ ఉంటుంది సార్ ఫారెస్ట్.
అవునవును.
అంటే మనం అసలు ఫారెస్ట్లో ఎట్లుంటుంది అంటే నువ్వు ఏ ప్లేస్ ఉన్నా అది సేమ్ సేమ్ అనిపిస్తూ ఉంటుంది.
ఓకే,
అట్లాంటప్పుడు ఏంటంటే అరే ఇది బాగుంది సార్ వా కూర్చోడానికి అమ్మా యా ఇది
కూర్చోవడానికి న్యాచురల్ షేర్ అండి, న్యాచురల్ షేర్.
న్యాచురల్ చైర్ అన్నట్టు ఇది. అంటే మనకి చూడండి కూర్చోడానికి భలే ఉన్నది. చిన్నపిల్లలు వస్తే బాగా ఎంజాయ్ చేస్తారు నిజానికి చెప్పాలంటే మనకంటే.
అవును,
మినిమం వాకింగ్ చేయడానికి ఇబ్బంది అయితే కావచ్చు, కానీ ఒక హాఫ్ కిలోమీటర్ నడివచ్చే ఓపుకున్న వాళ్ళకైతే బెటర్, సూపర్గా మంచిగా ఉన్నది. ఇంకా చూద్దాం పదండి, మన వాచ్ టవర్కి వెళ్తే ఇంకా అక్కడ నుంచి వ్యూ బాగుంటుంది.
అన్నీ కూడా కూర్చోవడానికి బాగున్నాయి అని చెప్పేసి.
మంచిగా అక్కడక్కడ కూర్చోవచ్చు. మీ దగ్గర ఫారెస్ట్లు ఏమున్నాయి మాస్టర్?
ఈ ఫారెస్ట్ అంటే మన పల్లెటూరే కదా సార్,
మామూలుగా ఇట్లాంటి ఫారెస్ట్లు ఉన్నాయా దగ్గరలో?
ఇట్లాంటి ఫారెస్ట్ లేదు సార్, దూరం మన దగ్గరలో లేదు.
ఆహా, ఏ మాకు మంచిగా ఉంటాయి, సేమ్ ఇట్లే ఉంటాయి ఫారెస్ట్. సో ఇది ఫారెస్ట్ ఫారెస్ట్ ట్రెక్కింగ్, ఫారెస్ట్లో నడవడం అంటే నాకు చాలా ఇష్టం.
ఓకే.
నాకు ఫస్ట్ నుండి ఇది ఇది ఒక ఇట్లాంటి ప్లేస్కి వస్తే కొంచెం రిలీఫ్ అవుతుంది అన్నట్టు, కొంచెం మైండ్ రిలీఫ్ చాలా బాగుంటాయి. ఇంకా మధ్య మధ్యలో కూర్చోవడానికి మధ్య మధ్యలో కూర్చోవడానికి ఇలా ఇచ్చిళ్ళు. కొంచెం హ్యాపీగా కొంచెం వాకింగ్ చేసిన తర్వాత మంచిగా ఇట్లా కొంచెం మనం ఇట్లా కొంచెం మంచిగా ఇట్లా రెస్ట్ తీసుకొని హ్యాపీగా ఇంకా మళ్ళీ కొద్దిసేపు పది నిమిషాలు ఆగిపోయి మంచిగా ఎంజాయ్ చేసి
కొంచెం ఆలస్యం తీసుకోవడం మంచిగా హైలీ సెక్యూరిటీ ఉంది, మంచి ఏరియా.
మంచి సెక్యూరిటీ ఏరియానే. కాకపోతే వీడియో కెమెరాకి హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు. చెప్పకుండా వచ్చేస్తే అయిపోయేది, కానీ వాళ్ళు చెక్ చేసిన తర్వాత మళ్ళీ కంపల్సరీ అంటున్నాడు, వానికి భయపడకుండా భయపడకుండా ఉండాలి, అది విషయం. అమ్మ వాచ్ టవర్ వే చూపించింది కదా, గుట్టెక్కి దిగి ఇట్లా వస్తూ ఉన్నాం. సో వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఒక రైట్ టర్న్ తీసుకోవాలి. సో ఇక్కడ చూడండి, ఇక్కడ బోర్డు ఉంది మనకి, వాచ్ టవర్కి దారి అని ఉంది. సో this board, మళ్ళీ ఇటు వెళ్దాం పదండి ఇక. సో ఇక్కడ గడ్డి పూలు ఉన్నాయి, బాగున్నాయి కలర్ అయితే రెడ్ కలర్. సో గుడుగా
గునుగు పూలట. అదే సేమ్ అదే దానికి జాతికి సంబంధించి
ఇక్కడ బాగుంటాయి సార్. సో ఫోటో ఫొటోస్ దిగడానికి అయితే మంచిగా ఉంటుంది ప్లేస్.
మీటింగ్.
ఇక్కడ చూడండి, no plastic, keep the park plastic free అన్నాడు. ఇక్కడ ఇక్కడ బోర్డు ఉంది, అంటే ప్లాస్టిక్ ఏం వేయద్దు అన్నట్టుగా. ఓకే, ఇక్కడ వావ్ వావ్ వాచ్ టవర్కి వచ్చేసినాం. చాలా హైట్ ఉన్నాయి. అమ్మ దోమలు కుట్టినాయి, <laughs> దోమ కుడితే ఎర్రగా అయింది, చెట్ల దోమలు అనుకుంటా. అమ్మో వావ్ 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 భలే ఉన్నది వాచ్ టవర్. యాస్, మద్యపానం ఈ ప్రాంతంలో నిషేధించబడింది నిషేధించబడింది అంట మద్యపానం. సెకండ్ టైం ఇదైతే, లాస్ట్ ఇయర్ వచ్చిన మళ్ళీ ఇప్పుడు. లాస్ట్ ఇయర్ కూడా నాకు తెలిసి ఇదే టైంలో వచ్చినట్టున్నా. సో అక్కడ కనబడుతుంది కదా వాచ్ టవర్. సో ఇప్పుడైతే అయితే ఎక్కి చూపిస్తా. సో ఇప్పుడు వాచ్ టవర్ ఎక్కి చూస్తే ఫారెస్ట్ మొత్తం కనబడుతుంది. మనం ఇప్పుడు లేక్కి వెళ్ళి వచ్చినాం, నర్సాపూర్ లేక్ ఉంటుంది పక్కనే. సో ఆ ప్లేస్ మొత్తం కనబడుతుంది ఇప్పుడు. Keep minimum one meter distance from the watch tower fence. పైన చలందా ఫెన్స్ నుండి కనీసం ఒక ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్స్లో ఉండాలంట. సో పైకి వెళ్తున్నాం, చాలా బాగుంది వెదరు, చాలా బాబా బాబా super super super.
First floor first floor కూర్చోవడానికి
Sir first ఫ్లోర్లో తిరగదా మనం? కానీ ఇక్కడ నుండి ఏం కనబడదు సార్, పైన ఇక.
వే కూడా మొత్తం అందరూ మంచిగా ఊడుస్తున్నట్టు సార్, వేను కూడా తేట ఊడుస్తున్నట్టుంది. మళ్ళీ ఏదో గాలికే పోతున్నాయి.
అదే అదే నీట్గా మెయింటైన్ చేస్తున్నారు దీన్ని. అంటే కొంచెం.
అదే
వావ్, ఊరియమ్మ ఫారెస్ట్ ఎంత పెద్దగా ఉంది చూడు.
పోనీ అదంతా ఇల్లేదేనా? ఇప్పుడు మనం వచ్చింది ఇదంతా
ఆహా, ఇప్పుడు మన ఫారెస్ట్ నీకు అర్థమైందా?
అవతల సైడ్ కూడా ఉంది సార్.
అది లేక్ అవతల సైడ్ అక్కడ ఆ గుట్ట దాకా ఉంది సార్.
అవును
బాబా చాలా పెద్ద forest. Wow, lake, beautiful lake. అరే ఇప్పుడు మనం వెళ్ళింది ఇటు ఇటు మాస్టరు.
అవునవును అవును. అది అదో సార్ రోడ్ అక్కడ ఉంది.
ఏది ఇటా?
అదో రోడ్, అది ఆ రోడ్డు.
మనం పోయింది ఆ టెంపుల్ దగ్గర కాదు ఇప్పుడు.
అవునా, అదే టెంపుల్ దగ్గర. కానీ
మరి అదే
అవతల కూడా ఉంది.
మనం వెళ్ళింది ఎట్లా?
ఇగో ఇట్లే వెళ్ళిపోయాం, ఇదేగా రోడ్డు, అదే ఆ టెంపులే.
కాటేజ్ అని చెప్పిన చూసినావా? ఓ ఇవి
ఆ, ఇటు సైడ్ ఏముంది? ఇక్కడికి లేక్ వస్తుందా?
ఇటు అది లేక్ వస్తుంది. ఓ కాటేజెస్ ఉన్నాయి కదా, అవి అక్కడికి వెళ్ళొచ్చు
ఆ, అవి వేస్తున్నాయి కదా. ఓకే,
దగ్గరేనా బ్రదర్?
దగ్గరనే.
అక్కడ ఏమున్నాయి అవి వేసినట్టువి షెడ్స్,
ఎక్కడ అక్కడనా?
క్యాంపింగ్ లాగా
క్యాంపింగ్స్ లాగా అంటే ఫుడ్ ఏరియానా అది ఏమన్నా?
అంతే. ఫుడ్ ఏరియా ఏం లేదు కానీ నాకు తెలిసి అది ఎర్లీ మార్నింగ్ ట్రెక్కింగ్ చేసుకోవడానికి ఏమన్నా ఉండొచ్చు అనుకుంటున్నాను. నేను కూడా ఎప్పుడు వెళ్ళలే, కానీ వాళ్ళు ఇచ్చిర్రు అక్కడ మనకు బోర్డు ముందు ఇచ్చిర్రు, కాటేజెస్కి వే అని ఇచ్చిర్రు. అట్లా వెళ్తే నాకు తెలిసి అక్కడికి వెళ్తాం, ఆ లేక్ దగ్గరికి వెళ్తాం
స్టేకి.
సార్ మంచి స్నానం కూడా చేయొచ్చు సార్, స్నానాలు కూడా చేయొచ్చు.
కదా. అరే మంచిగా నీట్గా ఉన్నాయి వాటర్ కూడా. సో బ్యూటిఫుల్గా ఉంది వెదర్ అయితే. మొత్తం చుట్టూ ఫారెస్ట్ ఉంది సార్. మాస్టర్ ఇట్లాంటిగా ఈ ఫారెస్ట్ చూడండి ఎంత పెద్దదో. వామ్మని అమ్మ, ఇంత పెద్ద ఫారెస్ట్ అసలు మనం ఎక్స్పెక్ట్ చేయలే కదా. మనం వచ్చినప్పుడు ఏమనుకున్నాం, ఏ గిదే కావచ్చు అనుకున్నా నేను.
అవునవును,
చూడండి అసలు కంప్లీట్ ఫారెస్ట్ చుట్టూ ఎక్కడికో అక్కడికి ఉంది సార్.
మనం ఎక్కింది అదేగా, ఆ గుట్ట ఎక్కి దిగి.
అవును, ఊడిపోయి కింద పడితే మాత్రం మాకు తెలియదు. సో మేము వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ అయిపోతుంది. కూర్చొని మంచిగా ముచ్చట పెట్టుకుంటున్నాం ఇక. మంచిగా హ్యాపీగా రిలీఫ్ అయ్యి మంచిగా హ్యాపీగా కూర్చొని ఒక వన్ అవర్ టూ అవర్స్ ఇక్కడ మంచిగా కూర్చొని ప్రశాంతంగా కూర్చొని వెళ్ళిపోతే సూపర్. సో ఇప్పుడు మేము ప్రజెంట్ అదే చేస్తున్నాం ఇక. ఇది సెకండ్ ఫ్లోర్లో కూర్చున్నాం ప్రజెంట్ అయితే, సెకండ్ ఫ్లోర్. సో కింద చూడండి ఎట్లుంది, కింద ఆల్రెడీ ఎక్కుతూ ఉన్నారు.
పండి ఇంక పంప.
చాలా పైకి వెళ్దాం పదండి, పైకి వెళ్దాము. వావ్,
ఈ మాత్రం కూడా ఇది లేకపోయింది అనుకోండి, పైకి దిగడం అయితే.
ఏ ఇది లేకపోతే కష్టం. అవును, ఇంత దూరం వచ్చినందుకు ఫారెస్ట్ ట్రెక్కింగ్. వావ్, ఇక కంప్లీట్ పైకి వెళ్తున్నాం ఇక కంప్లీట్ కనబడుతుంది ఫారెస్ట్ అయితే. ఇది మంచిగా ఉన్నది, ఇటు థిక్ ఉన్నది ఫారెస్ట్ అయితే, చుట్టూ ఉన్నది. ఇప్పుడు మనం ఈ వాచ్ టవర్ చుట్టూ కంప్లీట్ ఫారెస్ట్ ఉన్నది. ఒక సైడ్ ఏమో లేక్ ఉంది.
మంచి ఆక్సిజన్ లెవెల్స్ కావాలంటే ఇలా రోజు
ఆక్సిజన్ లెవెల్స్ కావాలంటే ఇక్కడికి రావాల్సిందే. చూడండి ఎంత బాగుందో.
హ్యాపీగా బతికేయచ్చు ఒక సిక్స్ మంత్స్ వరకు ఈ ఆక్సిజన్ పీల్చేసి.
వావ్, అంతే.
కంప్లీట్ రూప్ ఇట్లానే వస్తారు. ఫారెస్ట్ సూపర్ ఉన్నది, ఎక్సలెంట్. లాంగ్ ఫారెస్ట్ ఇక్కడ దాకా పోతుంది. ఆ గుట్ట దాకా ఆ మధ్యలో నాకు తెలిసి ఫారెస్ట్ మొత్తం తీసేసి ఇల్లు కట్టుకున్నట్టున్నారు కదా. Final step. అరే మాస్టర్ భలే పడుతుంది రూప్,
అది ఇంకేం గోపురం చేశాడా?
భలే ఉన్నది డిజైన్ ఇది. చలో సో ఫైనల్గా ఇది చూడండి, చుట్టూ చుట్టూ ఒకసారి చూపిస్తా కంప్లీట్ వ్యూ.
ఇటు బాగా వస్తుంది.
వావ్, ఇటు లేక్ ఉంది. చాలా రోజుల తర్వాత ఒక మంచి ట్రెక్కింగ్ అయితే చేసినాం ఫారెస్ట్లో. సో చాలామంది వచ్చింది ఈరోజు, సండే కదా, సండే కాబట్టి చాలామంది వచ్చింది, మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. సో చాలా దూరం ట్రెక్కింగ్ చేసిన తర్వాత వాచ్ వాచ్ టవర్ ఎక్కి దిగేసి కొంచెం మళ్ళీ వాకింగ్ చేసుకుంటూ వస్తున్నాం. సో మధ్యలో మనకైతే ఒకటి బైసన్ బైసన్ అంటాం కదా, అడవి దున్న అంటారు కావచ్చు దీన్ని తెలుగులో అయితే. సో అదైతే కనబడింది, అది రియల్ బైసన్ కాదు మరి చూడండి. సో ఇది ఏంటంటే మనకి కొంచెం ఫొటోస్ దిగడానికి అది ఇది బాగుంటుంది. ఇది ఇది బైసన్. వావ్, చాలా స్ట్రాంగ్ ఉంటాయి ఇవి. రియల్ బైసన్స్ అయితే అడవిలో చాలా స్ట్రాంగ్ ఉంటాయి ఇవి. మీరుంటారా ఫోటో దిగుతారా?
ముందు తీయండి, ముందు తీయండి, ముందు బాగుంది సార్.
వావ్, చూడడానికి చూడండి ఎంత భయంకరంగా ఉందో. అమ్మా, నిజంగా ఇది ఎదురు పడితే కొంచెం భయంకర భయమే
ఇది ఎడ తప్పించుకుంటా సార్ దాని నుంచి.
సరిగా మనం. అది చూడండి ఎంత స్ట్రాంగ్ ఉంటుంది అంటే ఇది పుల్లలను కాంచెలు కొట్టేస్తుంది కావచ్చు ఇది
పులులు పట్టుకో, ఇది ఎమ్మడి పడవుగా, పడవయి.
కదా.